కమ్మని రుచికరమైన Home made biryani masala చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పాన్ పెట్టుకుని రెండు గ్లాసులు చిన్ని టీ గ్లాసులు ధనియాలు అయితే వేసుకుని చూపిస్తున్న విధంగా మిరియాలు, యాలుకలు, అలాగే లవంగం మొగ్గ మరియు దాల్చిన చెక్క, ఇవన్నీ కొలతలు సుమారుగా బ్లాక్ ఇలాచి, అలాగే స్ట్రా పువ్వు మరియు మరాఠీ మొగ్గ, చూస్తున్నారు కదా, షాజీరా, జాపత్రి, జాజికాయ, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసుకుని సన్నని మంట మీద దోరగా వేయించుకుని మిక్సీలో మెత్తగా కాకుండా మీడియంగా పొడి చేసుకుంటే మన బిర్యానీ మసాలా రెడీ. నచ్చినట్లయితే like, subscribe, share. Thank you. Bye bye.